ఎస్ఆర్ వార్తలకి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కొత్త మునగాల గ్రామంలో వైయస్సార్ పార్టీ ఎన్నికల ప్రచారం నాలుగో రోజు జోరుగా సాగింది. కార్యక్రమంలో వైసీపీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి మళ్లీ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని ప్రతి ఇంటికి వెళ్లి మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి కావాలి అన్నారు. మళ్లీ రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా జక్కంపూడి రాజయ్యను గెలిపించాలి అని ప్రతి ఒక్కరిని కోరారు. ఈ కార్యక్రమంలో మండపాక శ్రీను, వందన చిన్న, మండపాక కోటేశ్వరరావు, గిద్ద అబ్బు, మండపాక వెంకట గణపతి, నాగ గోవిందు, సురేష్, కడియం చిన్నవీర్రాజు, దాడిశెట్టి శ్రీను తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వైయస్సార్ పార్టీ మునగాల గ్రామంలో ఇంటింటికి గడప గడపకే పాదయాత్ర చేస్తుంటే ఈరోజు నాలుగో రోజు ప్రతి అవ్వాతాతలు కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి ఓటాడుతుంటే చాలామంది మేమే జక్కంపూడి రాజాకు ఓటేస్తాం, మేము జగన్ గారు గెలిపించుకుంటాం మేము అన్న పిలిపోతుంది. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే అవ్వాతాతలు కూడా మన పోయిన నెలలోనే ఇంటి తెచ్చి వాలంటీర్ డబ్బు ఇచ్చేవారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు తీసేశారు అని చెప్పి చాలా బాధ కలిగి ఇవాళ అవ్వాతాతలు కూడా మేము వాళ్ళకే ఓటేస్తాను పిలిపించారు వైఎస్ఆర్ పార్టీకి. అలాగే జక్కంపూడి రాజా గారు రాజానారాయణ మీద వాళ్ళ పరిపాలన ఎలా ఉందంటే ఇవాళ చాలా బాగుంది పరిపాలన. ప్రతి గ్రామం కూడా వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళకి ఇంటికి వెళ్ళి ప్రతి మనిషికి కూడా పని చేసి మేము ఉన్నాం మేము అనగాని పిలుపు ఇవాళ జక్కంపూడి కుటుంబం ఇంత అని పథకాలు కూడా చేసేవాళ్ళు. ఇవాళ మా మునగాల గ్రామానికే వాళ్ళు చేసిన పనులు 2 సంవత్సరాల క్రితం ఈ గ్రామం చిన్న గ్రామాన్ని ఈ రైతులు చిన్నోళ్ళని అభిమానం ఉండి రైతులకి ఒక్కొక్క ఎకరానికి కూడా 25,000 ఇచ్చిన ఘనత ఇవాళ జక్కంపూడి రాజాది ఈ ఊరు. ఆ జక్కంపూడి రాజా గారికి ఇవాళ భారీ మెజార్టీ కాదు, వనసడి అవుతుందని మీ అందరికీ చెప్తున్నా. ఇవాళ మీ అందరికీ.